Hi friends, welcome to Vani home style foods. Friends, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సొరకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేశాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కకు బెల్ ఉంటుంది, నొక్కండి. ఆ బెల్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ సొరకాయ పప్పుకు కావలసిన పదార్థాలు: ఒక చిన్న కప్పు పెసరపప్పు తీసుకొని కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక సగం సొరకాయ తీసుకొని దాన్ని మంచి పైన పొట్టు గీకి కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద టమాటా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ అల్లం పేస్టు. అల్లం పేస్టు నచ్చని వారు ఒక నాలుగైదు ఎల్లిపాయ రెబ్బలు కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఒక రెండు స్పూన్ల ఆయిలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పసుపు, ఒక పెద్ద స్పూన్ మిర్చి పౌడర్, ఒక స్పూన్ సాల్టు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయి కాస్త వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కాస్త చిటపటలాడేదాకా ఉంచుకొని చిటపటలాడాక కట్ చేసి పెట్టుకున్న మిర్చిని ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని గ్యాస్ కాస్త సిమ్లో పెట్టుకొని ఇవి రెండు ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకున్నాక ఇందులో కాస్త కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కరివేపాకు కాస్త వేంపుకోవాలి. కరివేపాకు కాస్త వేగాక ఇందులో స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ నచ్చని వాళ్ళు ఒక ఐదారు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకొని అందులో ఇప్పుడు కడిగి పెట్టుకున్న పెసరపప్పు నీళ్ళు పారబోసి ఆ పప్పు ఇందులో వేసుకోవాలి. పప్పును ఒక రెండు నిమిషాలు ఇలా మొత్తం కలుపుతూ వేయించుకోవాలి. ఇలా మొత్తం కలుపుతూ వేయించుకున్నాక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు గ్యాస్ సిమ్లోనే ఉంచాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా పప్పు వేగిపోయి ఉంటుంది మంచిగా. ఇప్పుడు పప్పును ఒకసారి మొత్తం కలుపుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను సగం సొరకాయ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సొరకాయ ముక్కలు మొత్తం పప్పులో కలిసిపోయేలాగా కలుపుకొని ఇలా మొత్తం కలిపాక ఒకసారి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లోనే మగ్గనివ్వండి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా సొరకాయ ముక్కలు మగ్గిపోయి ఉంటాయి. పప్పులో కొంచెం వాటర్లా ఉంటుంది, ఎందుకంటే సొరకాయలు వేస్తే వాటర్ ఊరుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకొని ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్నాక అందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మిర్చి పౌడర్లో సాల్ట్ లేదు కాబట్టి స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, మీరు చూసి వేసుకోండి. సాల్ట్ విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకున్నాక ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా టమాటా మగ్గిపోయి ఉంటుంది. ఇలా మళ్ళీ ఒకసారి మొత్తం పప్పు సొరకాయ మొత్తం కలుపుకొని ఇందులోనే ఒక పెద్ద స్పూన్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. మిర్చి పౌడర్ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా సొరకాయలకు పప్పుకు మొత్తం కారం పట్టేలా ఉన్న మొత్తం కలుపుకొని కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే ఇలా అన్నీ మగ్గి దగ్గర పడి ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకొని ఇందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పప్పు ఉడకాలి కదా. పోసుకొని వాటర్ పోసుకున్నాక ఇలా మొత్తం కలుపుకొని ఒకసారి మూత పెట్టి గ్యాస్ కాస్త ఎక్కువ పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు ఉడికాక ఇలా మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒక పా హాఫ్ స్పూన్ సాంబార్ పౌడర్ వేసాను ఫ్రెండ్స్. సాంబార్ పౌడర్ వేస్తే చాలా టేస్ట్గా హోటల్ స్టైల్లో సొరకాయ పప్పు ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అందుకే సాంబార్ పౌడర్ వేసాను. వేసి ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టి ఇంకొక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒక నాలుగైదు నిమిషాలు ఉడికాక ఇలా మూత తీసి ఇప్పుడు నూనె పైన పేరుకున్నట్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ పప్పు ఉడికినట్టే ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం కలుపుకొని ఈ సొరకాయ పప్పు ఇలా మొత్తం కలుపుకొని ఇందులో కాస్త కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాలు అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ పప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ సొరకాయ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ సొరకాయ పప్పు హోటల్ స్టైల్లో చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకి కానీ పూరీలోకి కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చేసి పెడతాను. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you friends.